Welcome to A9TV. Prakasam జిల్లా ఒంగోలులోని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి అధునాతనమైన మిషనరీ అందుబాటులోకి వచ్చినట్లు, సౌత్ ఆసియాలోనే ఇది రెండో మిషనరీ అని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ప్రకాశం జిల్లా చైర్మన్ ప్రకాష్ బాబు తెలిపారు. ఈ మేరకు రెడ్ క్రాస్ సొసైటీ భవన్లో రెడ్ క్రాస్ సభ్యులతో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ఒంగోలులో రెడ్ క్రాస్ ఏర్పడిన నాటి నుంచి తాము పడ్డ ఇబ్బందులను, బాధలను వివరించారు. అలాగే రెడ్ క్రాస్ సభ్యులు ఈ రెడ్ క్రాస్ లో నూతనంగా ఏర్పాటు చేసిన మిషనరీ యొక్క పనితీరుని వివరించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ జాలాది మణిబాబు, రవికుమార్, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
19 జనవరిలో మేము, అంటే నేను చైర్మన్గా మరి కొంతమంది ఎంసీ మెంబర్లతో ఈ యొక్క రెడ్ క్రాస్ యొక్క పరిపాలనా బాధ్యతల్ని స్వీకరించడం జరిగింది. ఒక సంవత్సరం కాలం పాటు మేము చిన్న చిన్న సేవా కార్యక్రమాలు అవి చేసుకుంటుండగా, మరి కరోనా 2020 మార్చి నుంచి కరోనా ఏర్పడడం, ప్రపంచంలోని అనేక సేవా సంస్థలు బహిరంగంగా కరోనా చాలా డేంజరు, మీ అందరూ కూడా ఇళ్లలో రెస్ట్ తీసుకోండి అని చెప్పినప్పుడు మా రెడ్ క్రాస్ చైర్మన్ గారు, ముఖ్యంగా మన స్టేట్ చైర్మన్ గారు కరోనా లాక్డౌన్ ప్రకటించిన ఒక గంట లోపల ఆయన వీధిలోకి వచ్చి మైక్ పట్టుకొని కరోనా జాగ్రత్తలు చెబుతూ సేవా కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. విని వెంటనే మరో 15 నిమిషాల్లో ఒంగోలులో మేము కూడా ప్రకాశం భవనం దగ్గరికి వచ్చేసి కరోనా జాగ్రత్తలు చెబుతూ ఆ రోజు నుంచే మరి అక్కడ ఉన్నటువంటి, అంటే మొత్తం ప్రపంచం స్తంభించిపోయిన సమయంలో, ఆహారం, మంచినీళ్ళు ఏమీ దొరకని సమయంలో, ముఖ్యంగా కరోనాలో సేవలు అందించడానికి రోడ్డు మీద ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులు అయితేనేమి, శానిటేషన్ సిబ్బంది అయితేనేమి, పోలీసులు, వైద్య సిబ్బంది, అలాగే రోడ్డు మీద మరి నిరాశ్రులైనటువంటి భిక్షగాళ్ళు, వీళ్ళందరూ కూడా భోజనం సప్లై చేద్దామనే ఒక సత్సంకల్పంతో ఆ రోజు మధ్యాహ్నం నుంచే మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఎటువంటి అప్పటికే రెడ్ క్రాస్లో ఒక రూపాయి నిధులు లేవు. సొంత నిధులతో మేము అది స్టార్ట్ చేశాం. సొంత డబ్బులతో ఆ రోజు స్టార్ట్ చేశాం. ఒక 3 రోజుల్లో మరి దాతలు ఈ మా మేము ఒక మా మేము చేస్తున్న సేవలను మీ ద్వారా వాళ్ళకి తెలిసి పత్రికల ద్వారా తెలియడం వల్ల మాకు ఫోన్ చేసి అనేక మంది మాకు స్వచ్ఛందంగా విరాళాలు ఇవ్వడం, ఈలోగా ఒంగోలులోని సాయిబాబా గుడి మేనేజ్మెంట్ వాళ్ళు ఫోన్ చేసి అన్నదానం పెట్టేటటువంటి స్కీమ్ ఉంది మాకు, మా దగ్గర దానికి కావాల్సిన సామాన్లు ఉన్నాయి కాబట్టి మేము భోజనం వరకు మేము వండి వాళ్ళు పెట్టగలం, మరి మిగతా కార్యక్రమం మీరు చూస్తే అని చెప్పడం, 3 నెలల పాటు నిర్విఘ్నంగా మరి రోజుకి 300 నుంచి 400 మందికి ఆహారాన్ని మేము సప్లై చేయగలిగాం. అది నిజంగా ఆ రోజు తలుచుకుంటేనే ఇప్పుడు చాలా ఇదిగా ఆనందంగా అనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే మీరు ఫస్ట్ రెడ్ జోన్ ఏరియాని ఆ దగ్గర కూడా వెళ్ళని రోజుల్లో మేము అంటే అక్కడ వాలంటీర్స్ కూడా లేరు. నేను నా సొంత కారు, అలాగే మా మిత్రులు కూడా వాళ్ళ సొంత కారులో ఆహారం పెట్టుకొని మేము రెడ్ జోన్ ఏరియాలోకి వెళ్ళి స్వయంగా మేము ఆ సేవను చేయగలగడం మాకు నిజంగా ఆ భగవంతుడు ఒక రకంగా సేవ చేసే అదృష్టాన్ని కల్పించడం మేము భావించాం. ఇంట్లో వాళ్ళైతే చాలా టెన్షన్ పడ్డారు. ఆ రోజు కరోనాలో మరణాలు అవి సంభవిస్తున్నప్పుడు మీరు పోతున్నారని, అయినా కూడా మేము అలా తిరగడం, మా స్టేట్ ట్రెజరర్ గారు ఆ కరోనా సమయంలో ఇలా తిరగడంతో ఆయనకి కరోనా రావడం, మరణించడం జరిగింది. అలాగే మొత్తం మా స్టేట్లో రెడ్ క్రాస్ మేనేజింగ్ కమిటీ సభ్యులు ముగ్గురు కరోనా సోకి మరణించడం జరిగింది. అయినా కూడా ఎక్కడ ఆగలేదు. ఆయన శవాన్ని కూడా, మా ట్రెజరర్ గారి శవాన్ని ఎవరు కూడా దగ్గర రానిపోతే మా రెడ్ క్రాస్ వాళ్ళే ఆ శవాన్ని తీసుకెళ్లి దహనం చేయించడం కూడా జరిగింది ఆ రోజు. అలాగే ఆ రోజు కరోనా సమయం తర్వాత కూడా మేము అనేక కార్యక్రమాలను చేపట్టడం, ముఖ్యంగా కరోనా సమయంలో బ్లడ్ బ్యాంక్ కూడా నిర్విఘ్నంగా అది కొనసాగేట్టుగా మరి మా కన్వీనర్ నరసింహారావు గారి కృషి అయితేనేమి, మరి కొంత ఆయన గురించి ఆయన చెప్తారు. బ్లడ్ బ్యాంక్ దాని సర్వీస్ ఎక్కడ ఆగలేదు. స్టేట్లో ఎక్కడ అన్ని బ్లడ్ బ్యాంకులు మూసేసినా కూడా ఒంగోలులో బ్లడ్ బ్యాంకు నిర్విఘ్నంగా సాగింది. అలాగే సేవా కార్యక్రమం కూడా ఎక్కడ కూడా ఏ ఫుడ్ రాకుండా, ఇంకా చెప్పాలంటే కరోనా టైంలో ఇంకా బాగా చేశాం. ఆ తర్వాత కూడా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంట్లో కొన్ని కార్యక్రమాల్ని మీ ముందు చెప్తాను. మేము వచ్చిన తర్వాత ఈ అంబులెన్స్ సర్వీస్ ఒకటి మాకు స్టేట్ కమిటీ వాళ్ళు ఇచ్చేటువంటి ఒక అంబులెన్స్ని దాన్ని మేము సర్వీస్ మొదలుపెట్టాం. ఆ తర్వాత హెల్పింగ్ హ్యాండ్స్ అనే ఒక ప్రోగ్రామ్ పెట్టాం. హెల్పింగ్ హ్యాండ్స్ అనే ప్రోగ్రామ్ ఒక డిఫరెంట్ ప్రోగ్రామ్. అంటే మీకు తెలుసు, ఆర్థోపెడిక్ డాక్టర్స్ అంటే చెయ్యి విరిగినప్పుడు, కాలు విరిగినప్పుడు, లేదా ఈ బెడ్ రిడన్ పేషెంట్స్ బెడ్లు ఇవన్నీ ఉంటాయి. అవి వాడిన తర్వాత, ప్రాణాలు వాడిన తర్వాత మన అవసరం తీరిపోయినాక ఇంట్లో అది వేస్ట్గా ఉంటాయి. వాటిని అవసరమైన వాళ్ళకి తిరిగి ఇచ్చేటటువంటి ఒక కార్యక్రమం హెల్పింగ్ హ్యాండ్స్ అనే కార్యక్రమం పెట్టాం. దాంతో ఒక దాదాపుగా 50,000 60,000 విలువ చేసే మంచాలు అనేక మంది మాకు ఇవ్వడం జరిగింది. దాన్ని అవసరమైన రోగులకు తిరిగి చేర్చడం. అలాగే మరి చెయ్యి విరిగినప్పుడు ఒకటి చేసేటటువంటి ప్లాస్టిక్ బ్యాగులు కట్టులు కానీ, అలాగే హ్యాండ్ స్టిక్స్ కానీ, అనేకమైన వస్తువుల్ని అవసరం లేని వాళ్ళు, అవసరం తీరిపోయిన వాళ్ళు మాకు ఇవ్వడం, తిరిగి అవసరమైన వాళ్ళు వాళ్ళు ఇవ్వడం అనేటువంటి ఈ హెల్పింగ్ హ్యాండ్స్ అనే ప్రోగ్రామ్ మేము చేయడం జరిగింది. అలాగే కరోనా టైంలో ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు, ఆక్సిజన్ అవసరమైన వాళ్ళకి ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు మొత్తం దాదాపుగా 40 ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు పెట్టి ప్రజలకి మేము ఆ రోజు ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లు మనం సప్లై చేయడం జరిగింది. ఆ తర్వాత అనేక మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ముఖ్యమైన ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ మన ఇప్పుడు ఈరోజు రాష్ట్రంలో మన ప్రకాశం జిల్లా రెడ్ క్రాస్ అత్యద్భుతంగా జరుగుతున్న కార్యక్రమం ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్. 3 రోజుల పాటు ప్రాణరక్షణ కల్పించేటువంటి ఈ ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ముఖ్యంగా మైనింగ్ శాఖలో పనిచేసే వాళ్ళకి అది చాలా అవసరం. వాళ్ళు అనేక మొత్తం తమిళనాడు, ఒరిస్సా, మహారాష్ట్ర, తమిళనాడు, తెలంగాణ ఇలా 5 రాష్ట్రాల నుంచి మనకు ఆ ఒంగోలుకి ఈ ఫస్ట్ ఎయిడ్ ట్రైనింగ్ కోసం వస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ జరిగేది అంటే 3 రోజులు ఇంటెన్సివ్ ప్రోగ్రామ్, ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా ఇది జరుగుతుంది. వాళ్ళకి భోజనం పెట్టి, అకామిడేషన్ ఇచ్చి, ఏసీ దీంట్లో పెట్టి కేవలం ఈ మొత్తం ప్రోగ్రామ్ మనం ఛార్జ్ చేస్తుంది కేవలం 1400 రూపాయలు. ముగ్గురు డాక్టర్లు దీనికి ట్రైనింగ్ ఇస్తారు. వాళ్ళకి 3 పూట్ల 3 సార్లు భోజనం పెడతాం, రాత్రి సాయంత్రం స్నాక్స్ పెడతాం, ఇలా అన్నీ పెట్టి ఇవన్నీ చేస్తుంది. కేవలం 1400 రూపాయలు నా మాత్రం ఈ ఛార్జెస్ మాత్రం తీసుకొని మేము చేయడం. మిగతా చోట్ల 5,000 10,000 వసూలు చేస్తున్నారు. ఒకరోజు అరపూట కార్యక్రమం కండక్ట్ చేస్తున్నారు. సెయింట్ జాన్స్ అంబులెన్స్ వాళ్ళ సర్టిఫికేట్స్తో ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్ మీకు తెలుసు, ఇటీవల
నమస్కారం. రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ కన్వీనర్ని. మేము 2019లో ప్రకాష్ గారు చైర్మన్గా, మమ్మల్ని ఎంసీ మెంబర్గా ఈ కొత్తగా జాయిన్ అయ్యాము. మేము రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ సంతపేటలో ఉన్నప్పుడు బ్లడ్ చాలా నెలకి వచ్చేసి మంత్లీ ఒక 40-50 యూనిట్స్ మాత్రమే పోతూ ఉండేది. అప్పుడు క్యాంపులు ఇవన్నీ కూడా అవగాహన లేక, కరెక్ట్ ఎక్స్పైరీ ఇవన్నీ మాకు తెలియక, అట్లా కొన్ని రోజుల తర్వాత ఒక వన్ ఇయర్ లోపలే మంత్లీ వచ్చేసి ఒక 150 యూనిట్స్, 200 యూనిట్స్కి తీసుకురాగలిగాము. మేము బాధ్యతలు తీసుకున్న తర్వాత 2020 మార్చిలో కరోనా వచ్చింది. కరోనాలో కూడా బ్లడ్ క్యాంపులు ఇవన్నీ చేయటము, ఎవరైనా వచ్చి డోనర్స్ కూడా బాగా సహకరించడం వల్ల మేము ప్రత్యేకంగా చిరంజీవి ఫ్యాన్స్, అడుసుమల్లి వెంకట్రావు, ఇట్లా కొంతమంది ఫ్రెండ్స్ని మొబిలైజ్ చేసేసుకొని కంటిన్యూగా ఫ్రెండ్స్ ద్వారా కానీ క్యాంపు ద్వారా కానీ రక్తం ఇబ్బంది లేకుండా కంటిన్యూ సప్లై చేయగలిగాము. అట్లానే
కోట్ల కాదు.
అట్లానే ఈ రెడ్ క్రాస్ అనేది బ్లడ్ విషయం అని కాకుండా సర్వీస్ యాక్టివిటీస్ కానీ అన్నింటిలో కూడా పాల్గొంటుంది. సంతపేట రెడ్ క్రాస్ నుంచి ఇప్పుడు కొత్త కూరగాయల మార్కెట్ ఎదురుగా గల ఇక్కడికి షిఫ్ట్ చేయగలిగాము. అప్పుడు మన దగ్గర ఓన్లీ హోల్ బ్లడ్ అనేది ఒక్కటే ఉండేది. ఇప్పుడు పరిస్థితుల దృష్ట్యా ప్యాకెట్ సెల్స్ కానీ, ప్లాస్మా కానీ, ప్లేట్లెట్స్ కానీ ఇవన్నీ ఉంటేనే మామూలుగా డాక్టర్స్ ఎక్కువగా మొబిలైజ్ చేస్తున్నారు. లేటెస్ట్గా ఇక్కడ రెడ్ క్రాస్లో ఒక 3 క్రోర్స్తో మాకు కాంపోనెంట్స్ మిషనరీ మొత్తము అయిపోయి రీసెంట్గానే పర్మిషన్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసేసి ఒంగోలులో ఉన్న ప్రజలందరికీ రెడ్ క్రాస్ ద్వారా ప్యాకెట్ సెల్స్ కానీ, ప్లాస్మా కానీ, హోల్ బ్లడ్ కానీ, ప్లేట్లెట్స్ కానీ మేము అందించగలుగుతున్నాము. రాబోయే రోజుల్లో కూడా స్టాక్ అనేది ఎప్పుడు మెయింటైన్ చేస్తూ ప్రజలందరికీ కూడా అన్ని అందుబాటులో ఉండేటట్టు కృషి చేస్తాము. దీనికి ఒంగోలులో ఉన్నటువంటి డాక్టర్స్ కూడా రెడ్ క్రాస్ని సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Junior Red Cross and youth Red Cross అంటే ఇంటర్మీడియట్ కాలేజీ వరకు జూనియర్ రెడ్ క్రాస్ అంటారు, డిగ్రీ ఇంజనీరింగ్ కాలేజీలో యూత్ రెడ్ క్రాస్ అంటారు. ఈ యూత్ రెడ్ క్రాస్ వాళ్ళ వాళ్ళ కాలేజీలో యూనిట్ స్థాపించడం, దానికి కూడా రాష్ట్రంలో నెంబర్ 1 ఏఆర్సీ టీమ్గా మనకి గత అప్పుడు మన డీఓగా పనిచేసినటువంటి సుబ్బారావు గారికి గోల్డ్ మెడల్ కూడా మన గవర్నర్ గారి ద్వారా అందుకోవడం జరిగింది. మన జిల్లాలో బెస్ట్ జూనియర్ రెడ్ క్రాస్ దీనిగా. అలాగా మన ప్రతి సంవత్సరం మనం చేస్తున్న సేవలకి రాష్ట్ర గవర్నర్ గారి నుంచి మనం బహుమతులు తీసుకోవడం జరుగుతుంది. ఇకపోతే మా బ్లడ్ సెంటర్ ఇది మేము వచ్చేసరికి ఈ బిల్డింగ్ మొత్తం మరి గుడ్డవరపు రాఘవ గారి కృషి వలన ఆ రోజు ఈ బిల్డింగ్లో ఈ మొత్తం ఆ రోజు మరి మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఈ సిఎస్ఆర్ ఫండ్స్తో ఈ బిల్డింగ్ యొక్క మరి మొత్తం ఇంటీరియర్ వర్క్ జరిగింది. మరి మిషనరీ కోసం దాదాపుగా 70-80 లక్షలు కావాల్సి వస్తుంది. ఆ 70-80 లక్షల కోసం మేము వచ్చి ట్రై చేసాం. మా అదృష్టం కొద్ది 70-80 లక్షలతో పెట్టాల్సినటువంటి బ్లడ్ బ్యాంకు సుమారు 3 కోట్ల రూపాయలతో మిషనరీ మాకు మా యొక్క నేషనల్ హెడ్ క్వార్టర్స్ ద్వారా అందజేయడం జరిగింది. సో ఆ 3 కోట్ల దాదాపు చెప్పాలంటే రాష్ట్రంలో ఉత్తమ బ్లడ్ బ్యాంక్స్లో మనది ఇప్పుడు ఒంగోలులో మనం పెడుతున్నటువంటి బ్లడ్ బ్యాంకు ఒకటి. ట్రయల్ రన్ మొన్ననే స్టార్ట్ చేసాం. ఇంకా దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మరి మంత్రి గారు, జిల్లా ఎమ్మెల్యేలు అందరూ కూడా కలిసి త్వరలో మేము దీన్ని ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ కూడా చేయబోతున్నాం. సో ఈ యొక్క బ్లడ్ బ్యాంక్ గురించి, ఈ బ్లడ్ బ్యాంక్ యొక్క చరిత్ర ముందు గతంలో మేము వచ్చినప్పటి నుంచి ఎలా దాని యొక్క కార్యక్రమాలు నిర్వహించామనేది మా బ్లడ్ బ్యాంక్ కన్వీనర్ అయిన మంగళగిరి నరసింహరావు గారిని తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
కన్నా కూడా ఎక్కువ ఇబ్బందులు పడ్డది, కష్టపడ్డది మా చైర్మన్ గారు. ఆయన లేకపోతే నాకు తెలిసినంతవరకు ఈ ప్రాజెక్ట్ మాత్రం పట్టాలెక్కి మళ్ళీ వర్కింగ్ కండిషన్లోకి వచ్చిందని మాత్రం నేను అనుకోలేదు. సార్ చేసిన కృషి వల్ల, ఆయన పట్టుదల వల్ల ఇది ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కి ఈరోజు మేము మీ అందరినీ అడగడానికని ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు దాకా మాకు ప్యాకెట్ సెల్స్, ప్లాస్మా అవైలబిలిటీ లేవు కాబట్టి ఎక్కువ మంది డాక్టర్స్ కానీ ఎవరైనా పేషెంట్ వేరే వాళ్ళని అడిగినా కూడా మీ దగ్గర లేవు కదండి, మీ దగ్గరికి పంపించడం కష్టం, మళ్ళీ వెనక్కి తిరిగి రావాల్సి వస్తుందనే సమాధానం వచ్చేది మాకు. ఇప్పుడు మా దగ్గర అన్ని అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి మీ ద్వారా ప్రజలకు, మన ఒంగోలు ప్రకాశం జిల్లా ప్రజలకు మేము తెలియజేసుకోవాలనుకుంటుంది ఏంటంటే, ఏదైనా ఆపదలో అవసరమైనప్పుడు, రక్తం అవసరమైనప్పుడు మా దగ్గరకు వస్తే, రెడ్ క్రాస్ ఒంగోలుకు వస్తే ఎటువంటి రీప్లేస్మెంట్ అనేది లేకుండా, మీరు కష్టాల్లో ఉన్నారని దాన్ని మేము క్యాష్ చేసుకోవడం కోసం ఎక్కువ రేట్లు అమ్మకుండా, అందరికీ ఒకటే రేట్లో, అందరికీ ఒకే విధానంలో ఎటువంటి రీప్లేస్మెంట్ అడగకుండా రాగలోనే మీకు కావాల్సిన బ్లడ్ మా దగ్గర అవైలబిలిటీలో ఉంటే, బ్లడ్, హోల్ బ్లడ్ కానివ్వండి, ప్యాకెట్ సెల్స్ కానివ్వండి, ప్లాస్మా ఏదైనా సరే. ఎస్డిపి మన దగ్గర లేదు, అది మనం పెట్టుకోలేదు, అది త్వరలో వస్తుంది. ఈ మూడు packet cells, whole blood, plasma, ఈ మూడు ఎవరు వచ్చినా ఏ టైంలో వచ్చినా సరే మా దగ్గర అవైలబిలిటీలో ఉంటే అది ఇవ్వము అనే మాట లేకుండా అందరికీ ఇవ్వబడుతుందండి. కాబట్టి ఇది మీ ద్వారా ప్రజానీకానికి అందరికీ తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. అలాగనే మా సీనియర్ డాక్టర్ గారు, మాకు ఎంతో వెన్నుదన్నుగా నిలిచిన మా రవి గారికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను ఈ విషయంలో.
సేవాభావంతో కలిగిన సంస్థ. ఇక్కడ ఏ విధమైన అవినీతికి కానీ కల్తీలకు కానీ ఏ విధమైన ఆస్కారం లేకుండా ఓన్లీ సర్వీస్ ఓరియంటెడ్ పీపుల్ చేత ప్రజలకి ఏ విధంగా సేవ చేయగలం అనే విషయాన్ని ఆలోచించి సేవా తత్పరత ఉన్న వాళ్ళు మాత్రమే వచ్చి ఇందులో పనిచేయడానికి ముందుకు వస్తున్నారు. ఇప్పుడు ముఖ్యంగా అంటువ్యాధులు, డెంగ్యూ, కరోనా, ఈ చికెన్ గున్యా, వీటన్నిటి వలన ప్రజలు బాగా ఇబ్బందులు పడుతున్నారు. రక్తహీనత కలిగిన గర్భిణీ స్త్రీలు వచ్చినప్పుడు వాళ్ళకి ముఖ్యంగా నెగిటివ్ గ్రూపులు కావాలన్నా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా మన జిల్లా నుంచి నేషనల్ హైవే వెళ్తుంది కాబట్టి ప్రతిరోజు కనీసం పక్కన అటెండెంట్ కూడా లేకుండా ఎంతోమంది క్షతగాత్రులు రక్తం కోల్పోతూ ప్రాణానికి ప్రమాదంగా హాస్పిటల్కి వస్తున్నారు. వీళ్ళందరికీ అప్పటికప్పుడు వాళ్ళ బంధువులు వచ్చి రక్తం ఇచ్చి వాటిని క్రాస్ మ్యాచింగ్ చేసి తెచ్చిచ్చే పని సాధ్యమయ్యేది కాదు. అందుకని అందరికీ అన్ని వేళలా 365 రోజులు అన్ని గ్రూపులు అందుబాటులోనే ఉండాలనే ఉద్దేశంతో ఈ బ్లడ్ బ్యాంక్ నిర్వహణకి మేమందరం పూనుకున్నాం. ముఖ్యంగా రక్తము కొన్ని అరుదైన సమయాల్లో మాత్రమే రక్తము పూర్తి రక్తం ఎక్కించాల్సి వస్తుంది. 100కి 80% రక్తంలో ఉన్న 3 కాంపోనెంట్స్ ఉంటాయి. ఒక రక్తంతో ముగ్గురు ప్రాణాలకి మనం కాపాడుకోవచ్చు. డెంగీ వచ్చిన వాళ్ళకి ప్లేట్లెట్లు తగ్గిపోతే ఎస్డిపి సపరేట్గా ప్లేట్లెట్లు ఇస్తాం. ముసలి వాళ్ళకి, బలహీనంగా ఉన్న వాళ్ళకి ప్లాస్మా ఇస్తాము. ఓన్లీ రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు తగ్గిన వాళ్ళకి పీసీబీ అని ప్యాకెట్ సెల్ వాల్యూమ్స్ ఇస్తాం. అట్లా ఒక రక్తంతో ముగ్గురు మనుషులు ప్రాణాలు కాపాడుకోవచ్చు. ఇదివరకు అవసరం ఉన్నా లేకపోయినా ఏ కాంపోనెంట్ కావాలన్నా కూడా పూర్తి రక్తం ఎక్కించాల్సి వచ్చేది. ఇది ఈ మామూలుగా 80 లక్షల్లో సరిపోయేది. అధునాతన ఎక్విప్మెంట్ ఎక్కడా రాజీ పడకుండా స్టేట్ లెవెల్లో మన ఆదర్శంగా ఉండాలని ఉన్న అన్ని రకాల ఎక్విప్మెంట్స్ తీసుకొని ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ సేవలు ఇంతటితో ఆపకుండా ప్రతి నెల అందరికీ ప్రతిరోజు మినిమం కామన్ టెస్టులు అతి తక్కువ ఖరీదుతో చేయాలనే ఉద్దేశంతో లిపిడ్ ప్రొఫైల్స్, థైరాయిడ్ ప్రొఫైల్స్, మిగతా కంప్లీట్ బ్లడ్ పిక్చర్స్, షుగర్స్ ఇవన్నీ చేయడానికి కూడా ఏర్పాట్లు చేస్తున్నాం. ఒకటే నా చివరి మాట ఏంటంటే, రెడ్ క్రాస్ అనేది సేవా తత్పర సంస్థ. సో అందరూ డాక్టర్స్ కానీ ప్రజలు కానీ మా సేవలు వినియోగించమని కోరుతున్నాం. ధన్యవాదాలు.
మనకు 1999లో స్టార్ట్ అయినటువంటి ఓల్డ్ బ్లడ్ బ్యాంక్కి ఈరోజు అప్గ్రేడ్ అయ్యి మనకు కాంపోనెంట్స్ కూడా ఇచ్చే స్థాయికి వెళ్ళాము. దీనికి ముఖ్యంగా మనకు ఫండ్స్ లేకపోవడం వల్లనే అప్పటి నుంచి కూడా ఇది పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. మొదటగా మనము మైన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు 23 కిలోమీటర్ల లోపల ఉంటేనే మనము ఇవ్వగలము. 25 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది కాబట్టి ఒంగోలు మనము సెస్ మనీ మనం ఇవ్వడానికి లేదని చెప్పి ఆ రోజు మైన్స్ వాళ్ళు అబ్జెక్ట్ చేస్తే చివరకు మనము మైన్స్ మినిస్టర్ను తర్వాత ఈ యొక్క మేనేజింగ్ డైరెక్టర్ గారిని కూడా అప్రోచ్ కావటము, అది కూడా డైరెక్టర్ ఆఫ్ మైన్స్ కూడా మనం కలవడం జరిగింది. కానీ ప్రకాష్ నేను పట్టుదలతో దీని ఎట్టి పరిస్థితుల్లో మన హయాంలోనే సాధించాలనే ఉద్దేశంతో ఢిల్లీలో నేషనల్ హెడ్ క్వార్టర్స్కి అప్పటికే ఐఆర్ఎఫ్సిఎల్ నుంచి కొంత ఎక్విప్మెంట్ రావడం జరిగింది. దాన్ని కొన్ని రాష్ట్రాలకు వెళ్తుంటే దాన్ని కాదు మాకు కావాలని చెప్పి మేము పట్టుబట్టి ఈ ప్రకాశం జిల్లాకు తీసుకురావడానికి మాతో పాటు భీమవరం జిల్లా ఒకటి, నర్సరావుపేట పల్నాడు ఒకటి, తిరుపతి ఒకటి, ఈ ముగ్గురు కూడా నేనే తెప్పించాను. సో ఈ యొక్క కృషిలో మా స్టేట్ చైర్మన్ డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారి కృషి, అలాగే గవర్నర్ గారు కూడా చాలా ఆ రోజు మనకు హెల్ప్ చేశారు. వాళ్ళందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు చెప్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే పల్లెల నుంచి వచ్చే వాళ్ళకు బ్లడ్ అవసరమైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ టౌన్లో పరిచయాలు ఉండేవాళ్ళు, ప్రైవేట్ బ్యాంకులు ఏమో బ్లడ్ కావాలంటే కంపల్సరీగా రీప్లేస్మెంట్ అడుగుతున్నారు. వాళ్ళు ఎక్కడికి పోవాలి? టౌన్లో తెలియదు, సడన్గా వస్తారు, బ్లడ్ కావాలి. సో ఇలా ఇబ్బంది పడుతున్న వాళ్ళకు ఇప్పుడు మనం రెడ్ క్రాస్ తరఫున వితౌట్ రీప్లేస్మెంట్ మనం బ్లడ్ ఇస్తున్నాము. ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
అంతర్జాతీయ స్వచ్ఛంద సంస్థ అయిన రెడ్ క్రాస్ విభాగం Indian Red Cross Society IRS Ongole దినదినం అభివృద్ధి చెందుతుందని చెప్పవచ్చు. రెడ్ క్రాస్ అంటే చాలా సేవలు చేస్తుంటుంది, కానీ గుర్తొచ్చేది blood bank. Road traffic accidents జరిగినప్పుడు పరిగెత్తేది బ్లడ్ బ్యాంక్ దగ్గరికి. అటువంటి అత్యవసర సర్వీసులు అందిస్తున్న రెడ్ క్రాస్ సొసైటీ ఒంగోలులో ఇప్పుడు అభివృద్ధి చెంది 3 కోట్ల వ్యయంతో కొత్త ఎక్విప్మెంట్ని తీసుకురావటం, హోల్ బ్లడ్తో పాటు ప్లాస్మాను, ప్యాకెట్ సెల్స్ను అందజేయటం అనేది అభినందించదగింది. ఇది ప్రకాష్ గారి ఆధ్వర్యంలో చాలా వ్యయ ప్రయాసాలు పోయించి సాధించారు. అయితే బ్లడ్ అందుబాటులో అవుతుందంటే నరసింహరావు గారు చాలా కష్టపడుతున్నారు. ఇంతకుముందు చెప్పినట్లుగానే రెడ్ క్రాస్లో దొరికే బ్లడ్ యంగ్స్టర్స్ ఇచ్చే బ్లడ్, స్టూడెంట్స్ ఇచ్చే బ్లడ్ ఆరోగ్యవంతమైనది. కాబట్టి ఇప్పుడు ప్రత్యేకంగా ప్లేట్లెట్స్ కోసం ఎక్కడికెక్కడికో పరిగెత్తాల్సిన అవసరం లేకుండా చక్కగా ఈ ఇన్ఫెక్షన్ సీజన్స్లో డెంగ్యూ ఫీవర్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా ప్లేట్లెట్స్ కావాలి. కాబట్టి నాణ్యమైన ప్లేట్లెట్స్ రెడ్ క్రాస్లో దొరుకుతాయి కాబట్టి దీన్ని అందరూ వినియోగించుకోవాలి. ఇది సాధారణంగా ప్రజల్లోకి పోవటం కన్నా కూడా బ్లడ్ను ఉపయోగించేవాళ్ళు డాక్టర్స్, సర్జన్స్, గైనకాలజిస్టులు, ఫిజిషియన్స్, పీడియాట్రిషియన్స్. కాబట్టి మెడికల్ ఫీల్డ్లో ప్రతి ఒక్కరికి ఇది తెలియబడాలి. వీళ్ళ కృషి వలన ప్రతిరోజు అవైలబిలిటీ ఎంత స్టాక్ ఉంది అనేది డిస్ప్లే చేస్తుంటారు. ఇవన్నీ మా గ్రూపులో పెడుతూ ఉంటాము. అలాగే మీరు కూడా పాత్రికేయుల గ్రూప్లో అది ప్రతిరోజు పెడితే అందరికీ ఉపయోగపడుతుందని తలుస్తున్నాము. ఈ అవకాశాల్ని మన ఒంగోలు ప్రజానికానికి చక్కగా అందించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన రెడ్ క్రాస్ చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డాక్టర్స్ చైర్మన్ ప్రకాష్ గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇక రాబోయే కాలంలో క్యాంపుల నిర్వహణ కానివ్వండి, చేయాల్సిన వర్క్ కూడా చాలా ఉంది. అయితే డెఫినెట్గా దీన్ని మనం ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా ఒక ప్రకాశం జిల్లాలో ఒక రెడ్ క్రాస్ చేసే సేవలు ప్రతి జిల్లా కూడా మన జిల్లా వైపు చూసి ఎలా చేస్తున్నారు అనే విధంగా మాత్రం డెఫినెట్గా తీసుకురావడం జరుగుతుంది.
ఈ నిర్వహణకు మీ అందరి సహకారం చాలా కావాలి. ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ అవకాశం ఉంటే మీ మేనేజ్మెంట్తో మాట్లాడైనా సరే ప్రతిరోజు ఒక హాఫ్ మినిట్ యాడ్ తయారు చేసిస్తాం మీకు. దాన్ని మీరు స్క్రోల్ చేయండి, మీకు నచ్చినప్పుడు చేయండి, రోజు చేయమని అడగము, మీకు నచ్చినప్పుడు చేయండి. అలాగే విధంగా ప్రింట్ మీడియాలో కూడా చిన్నది ఒకటి ఆర్టికల్, రక్తదానం చేయండి ప్రాణాలు కాపాడండి అని చెప్తూ రక్తం కావాల్సిన వాళ్ళు ఒంగోలు రెడ్ క్రాస్
ఈ మొత్తం అవైలబిలిటీ, స్టాక్ అవైలబిలిటీ చెప్తే చాలు.
అది అంటే స్టాక్ అవైలబిలిటీ కన్నా కూడా ముందు అసలు స్లోగన్ వెళ్ళిపోయి కావాల్సిన వారు ఫలానా నెంబర్ సంప్రదించండి అని మీకు ఇస్తాము. దీన్ని మీరు కొద్దిగా మాకు కొంతకాలం కానీ సపోర్ట్ చేయగలిగితే డెఫినెట్గా దీన్ని ప్రజల్లోకి తొందరగా తీసుకెళ్ళగలుగుతాము. ఇంతకుముందు హోల్ బ్లడ్ ఇచ్చేది, ఇప్పుడు ప్లాస్మా కానివ్వండి, ఇప్పుడు రెడ్ సెల్స్ కానివ్వండి, ఇంకా అవే కాకుండా వ్యాక్సినేషన్ సెంటర్ కూడా వస్తుంది కాబట్టి దాంతోపాటు మన రవి డాక్టర్ గారు చెప్పినట్టు బేసిక్ టెస్టులు కూడా, అంటే వాళ్ళకు బయటకు వెళ్ళిపోతే 400 500 కూడా కొంతమందికి అవుతున్నాయి. అలా కాకుండా అతి తక్కువ ధరతో ఏదైనా లిపిడ్ ప్రొఫైలు, షుగరు, బ్లడ్ ఎప్పుడు కావాలన్నా వస్తే ఏదైనా నామినల్ ఒక 100 రూపాయలు 150 అలాగా అయ్యే విధంగా అవకాశాన్ని చూసుకొని ఇక్కడే ఉన్న దాంతో ఎక్విప్మెంట్ స్టాఫ్ని పెంచుకొని పెంచాలనేది అది డెఫినెట్గా వితిన్ 3 మంత్స్లో సార్ చెప్పినట్టు ఒక 500 ఎంతైతే రిక్వైర్మెంట్ మనకు జిల్లాకు అవసరం అవుతుందో అంత మనం ప్రొక్యూర్ చేసుకొని అవసరం వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి ఇది లేకుండా, అపేక్ష లేకుండా, మళ్ళీ మనం రిటర్న్ ఇవ్వాలి అలాంటి ఎలాంటి కాజెస్ లేకుండా ఇస్తాము. దాంట్లో కూడా నా నెంబర్ కూడా ఇస్తాము. డెఫినెట్గా 24/7 ఎనీ టైం చెప్పినా కానీ ఇక్కడ అవైలబిలిటీ ఉండేటట్టు చేయగలుగుతామని మీ అందరి ముందు తెలియజేస్తున్నాను. కానీ దీంట్లో మెయిన్గా మాకు కావాల్సిన హెల్ప్ మీ సపోర్టే, print media and electronic media. దానికి వితినే రేపు మన మాజీ వర్యులు మన మంత్రి గారిని లేకపోతే మన ఎమ్మెల్యేలు అందరినీ కూడా పిలిచి దీన్ని ఇనాగ్రేషన్ చేస్తాం. ఆ రోజు కల్లా ఇక్కడ మీకు డెమోలో ఎలా ఉంటుంది యాడ్,
జిల్లా ఎమ్మెల్యేలందరూ, ఎంపీలు, మినిస్టర్.
ఎంపీలు వాళ్ళందరినీ పిలిచి ఇక్కడ ఇనాగ్రేషన్ చేస్తాము. ఆ రోజు మీకు యాడ్ ఎలా ఉంటుంది, ఆ మ్యాటర్ ఏమి ఇవ్వాలి అన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా మీకు మీ మెయిల్స్ ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. డెమో కూడా చూపించడం జరుగుతుంది. Thank you అండి.